హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. టీ కాఫీ అయిపోయిందా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఈరోజు సెకండ్ సాటర్డే కావడం వల్ల నేను లంచ్ బాక్స్ రెసిపీ అయితే మీతో షేర్ చేయలేకపోయాను. మా చోటు అయితే ఫ్రెష్ అయిపోయాం. సాటర్డే అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది నాది. చూస్తేయండి మీరు కూడా ఒకసారి. ఇంతే అండి, సింపుల్గా అయితే పూజ కూడా కంప్లీట్ చేసేసాను. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ప్రతి సాటర్డే అంటే ప్రతి సాటర్డే పప్పు చేస్తా, ఎక్కువగా సాంబార్ కూడా చేస్తాను. మా ఇంట్లో సాంబార్ ఈరోజు చూపిస్తారండి. ఇదైతే ఇప్పుడే రైస్ ఆన్ చేసిన, రైస్ అవుతుంది. యమ్మీ యమ్మీ సాంబార్ అండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరుతాను, కానీ ఇంకా రైస్ కాలేదు, మార్నింగే చూడండి. ఇప్పుడే టీ తాగేస్తాను నేనైతే. ఈరోజు సాటర్డే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో సాంబార్. మా చోటు స్కూల్కి వెళ్ళలేదు, నేనైతే హాస్టల్కి వెళ్ళేది ఉంది. ఓకే అండి, ఏం చేస్తున్నారు? మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మా ఇంట్లో ప్రతి సాటర్డే పప్పు, లేకుంటే సాంబార్, లేకుంటే రసం, ఇదే ఉంటాయి ఎక్కువగా. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మా అమ్మ కూడా అంతే, సాటర్డే వస్తే చాలు సాంబార్ పప్పు చారు, సాంబార్ పప్పు చారు. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది, ఎక్కువగా సాంబార్ చేసుకుంటా ఉంటా. ఓకే అండి, మీరేం చేశారు ఏంటి అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఫుల్ చలిగా ఉంది, అమ్మ అనిపిస్తుంది. వేడి వేడి టీ తాగేసిన పూజ చేసేసి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. బాయ్.